అందరికీ నమస్కారం. నేటి ముఖ్యమైన వార్తలు చూద్దాం. సెప్టెంబర్ నెలలో థోక్ ద్రవ్యోల్బణం 0.13%కి తగ్గింది. అంటే వస్తువుల ధరలు కొంత స్థిరంగా ఉన్నాయన్నమాట. tata capital ipo ఇవాళ మార్కెట్లో లిస్టయింది. కానీ పెట్టుబడిదారుల స్పందన అంతగా కనిపించలేదు. ICICI prudential life insurance లాభాలు పెరిగాయి. ఎక్కువ ప్రీమియం కలెక్షన్ల వల్ల ఈ వృద్ధి వచ్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ 3 కఫ్ సిరప్స్లో కలుషిత పదార్థాలు ఉన్నాయని హెచ్చరించింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అమెరికా టారిఫ్ల కారణంగా భారత టెక్స్టైల్ ఎగుమతిదారులు యూరప్ మార్కెట్ వైపు మళ్లుతున్నారు. బాలాజీ ఏమైన్ కంపెనీపై ఫార్మా డ్రగ్స్ అనుమతి లేకుండా కెమికల్స్ తయారు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. రూపాయి విలువ కొంచెం మెరుగుపడింది. ఆర్బీఐ మార్కెట్లో జోక్యం చేసుకోవడంతో రూపీ దిగజారకుండా నిలిచింది. క్రికెట్లో భారత్ వెస్టిండీస్పై విజయం సాధించి WTC పాయింట్ల పట్టికలో ముందుకు వచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాని మోదీని గొప్ప నాయకుడు, గొప్ప దేశం అని ప్రశంసించారు. జాతీయ మహిళా కమిషన్ పెండింగ్లో ఉన్న కేసులకు ఫాస్ట్ ట్రాక్ ట్రయల్ కోరింది. ఇవి నేటి ప్రధాన కరెంట్ అఫైర్స్. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.